హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. మహాలక్ష్మి పథకం ఉంది కదా, అందులో వచ్చేసి గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయల సబ్సిడీకి సంబంధించి కొత్త మార్గదర్శకాలు విడుదల, వెంటనే తెలుసుకోండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందాం వివరాలు ఏంటనేది. సో పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి. నోటిఫికేషన్ వచ్చిందండి, ఇక్కడ చూడండి, క్లారిటీగా చదువుతాను వినండి. అదేవిధంగా మహాలక్ష్మి పథకం అయితే మనకు ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ రాయితీని అయితే విడుదల జాప్యం నెలకొందనమాట. సో ఇక్కడ మనకు చెప్తుంది ఏంటంటే మూడు నెలలుగా రాయితీ సంబంధించి సబ్సిడీ జమ కావడం లేదని, దీని దీని కింద మొత్తం నూట యాభై నుంచి నూట ఎనభై కోట్ల వరకు ప్రభుత్వ నిధులు విడుదల చేయాల్సి అయితే ఉన్నట్లు తెలుస్తుంది. గ్యాస్ సిలిండర్ ధర ప్రస్తుతం తొమ్మిది వందల పదిహేను రూపాయలుగా ఉందన్నమాట. సో మీరు ఏ రకమైనటువంటి గ్యాస్ సిలిండర్ వాడుతున్నారు, మీ ఏరియాలో ఎంత గ్యాస్ సిలిండర్ రేటు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మహాలక్ష్మి పథకం లబ్ధిదారులకు మొత్తం చెల్లించి గ్యాస్ అయితే తీసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ తర్వాత రెండు మూడు రోజుల్లోగా రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఐదు రూపాయల సబ్సిడీని అందిస్తుంది, రాయితీ అయితే కల్పిస్తుంది అనమాట. దాని తర్వాత కేంద్రం వచ్చేసి నలభై రూపాయలు రాయితీ అయితే కలిపి మొత్తం సిలిండర్కి సంబంధించి పెట్టే ఖర్చులో ఐదు వందల రూపాయలు అవుతుంది. అలా మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వందల పదిహేను రూపాయల రాయితీకి ఐదు వందల రూపాయలు కలిపి తర్వాత సిలిండర్ తీసుకుంటున్నారు. ఇలా మూడు నెలల నుంచి ఏదైతే సబ్సిడీ నిలిచిపోవడంతో మొత్తం చేతి డబ్బులే ఖర్చు చేయాల్సి వస్తుందని వినియోగదారులు అయితే వాపోతున్నారు. సో వాస్తవానికి మీకు ఇలా గ్యాస్ సిలిండర్ సంబంధించినటువంటి డబ్బులు అనేది సబ్సిడీ అయితే రావడం లేదట, వస్తున్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల కలెక్షన్లు ఉన్నాయి. రేషన్ కార్డు ఆధారంగానే గ్యాస్ రాయితీకి సంబంధించి ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఏడు మందికి, అంటే ఇంతమందికి సంబంధించి ప్రభుత్వం అర్హులున్నట్లు లక్షల మంది తేల్చారు. ఏడాదికి రాయితీ ఇవ్వాల్సినటువంటి సిలిండర్ సంఖ్య రెండు కోట్ల పైగా ఉంటుందని అధికారులు అంచనా వేశారు. మొత్తం సబ్సిడీ కింద వచ్చేసి ఎనిమిది వందల యాభై ఐదు పాయింట్ రెండు రెండు కోట్లు ఇవ్వాల్సి అయితే ఉంటుందని అంచనా వేసింది. ఈ మేరకు నిధులన్నీ కూడా రాష్ట్ర బడ్జెట్ కేటాయించారు. నెల దాదాపు ఎనభై కోట్లు జమ చేస్తుండగా ఇక వినియోగదారులు వెంటనే రాయితీ కూడా పడేలా ఇక మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే సో చాలామందికి పడడం లేదంటున్నారు కాబట్టి రాయితీ పడేది మూడు నెలలుగా నిధులు జమ కావడం లేదనమాట. కొంత ఆలస్యమైంది, రాయితీ గ్యాస్ చెల్లింపులు జరుగుతున్నాయి పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే చెప్తున్నారన్నమాట. సో మీకు మూడు నెలలుగా వరుసగా మరి రాయితీ డబ్బులు పడుతున్నాయా, సబ్సిడీ లేదా ఒకసారి బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో త్వరలోనే ఈ డబ్బులు కూడా జమ అవుతాయని చెప్పేసి ఒకేసారి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్కి సంబంధించి, అంటే కొత్తగా రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోవడం యథావిధిగా కంటిన్యూ అయిన వారికి ఎలాంటి మార్పులు చేయలేదు. కానీ మనకు రాయితీ పడకపోవడానికి చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి వారికి ఈ మూడు నెలల నుంచి పడడం లేదని చెప్పేసి కారణానికి సంబంధించి ఎందుకు ఏంటనేది కూడా చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఇది ప్రస్తుతం మరి రాయితీకి సంబంధించి ఏదైతే గ్యాస్ సిలిండర్కి సంబంధించినట్లు లేటెస్ట్ తాజా సమాచారం అండి.